అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పద్మపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహత్యం నందు 28వ రోజు పారాయణంలోకి వెళ్తున్నాం. నారద మహర్షి పృథు చక్రవర్తికి చెప్తూ ఉన్నాడు కదా విషయాలన్నీ. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు అసలు ఈ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని? శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవికి చెప్తూ ఉన్నారు. మధ్యలో నారద మహర్షి పృథు మహారాజు గారికి చెప్తున్నారు అని చెప్పి ఆయన ఇలా చెప్పారు అని మన శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవికి చెప్తూ ఉన్నారు. కృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నటువంటి ఈ విషయాలన్నీ ఆశ్చర్యంగా వింటోంది సత్యభామాదేవి. సరే, నారద మహర్షి నుంచి ఇవన్నీ విన్నాడు పృథు చక్రవర్తి. విని పృథు చక్రవర్తి నారద మహర్షిని పూజించి ఆయన వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అందుకనే నాకు ఆ మూడు వ్రతాలు అంటే చాలా ఇష్టం. అంటే కార్తీక మాఘ మాసాలు నాకు అత్యంత ప్రియమైనవి. అలాగే తిథులలో ఏకాదశి తిథి అన్నా, క్షేత్రాలలో ద్వారక అన్నా కూడా నాకు చాలా ఇష్టం. ఏ యజ్ఞాలు యాగాలు హోమాలు ఏమీ చేయకపోయినా సరే నియమ నిష్ఠలతో ఈ మూడు వ్రతాలని ఆచరించే వాళ్ళు నా సాన్నిధ్యాన్నే పొందుతున్నారు, నాకు సన్నిహితులవుతున్నారు. యజ్ఞయాగాదులు హోమాలు అవన్నీ చేసే వాళ్ళ కంటే కూడా వీళ్ళంటేనే నాకు ఇష్టం అని చెప్పి చెప్తున్నారు. అటువంటి వాళ్ళకి నా కరుణాదయ ఎప్పుడూ ఉంటుంది, వాళ్ళకి పాపం అనేదే అంటదు అని చెప్తున్నారు. ఇవన్నీ వింటోంది సత్యభామాదేవి. విని, స్వామి, ధర్మదత్తుడికి తన తన చేత ధారపోయబడినటువంటి పుణ్యం వల్ల కలహ కైవల్యం లభించింది కదా. కేవలం కార్తీక స్నాన పుణ్యం వలన రాజద్రోహాది మహాపాతకాలు కూడా పోతున్నాయి. స్వయంకృతాలో లేక కర్తల నుండి దత్తాలో అయినవి సరే, అలా కాకుండా అసలు మానవులకి ఏ ఏ పనులు చేయడం వల్ల పాపపుణ్యాలు వస్తున్నాయి, అసలు ఆ విధానం ఏంటి, పాపపుణ్యాలు వచ్చే విధానం ఏంటి, దానిని వివరించు అని చెప్తే శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ సత్యభామాదేవికి చెప్పడం మొదలుపెట్టారు. ప్రియా, కృతయుగంలో చేసినటువంటి పాపాలు పుణ్యాలు ఏమైనా అంటే ఆ గ్రామానికి చెందేవిట. అలాగే ద్వాపర యుగంలో ఎవరైనా పాపపుణ్యాలు చేస్తే వారి వారి వంశాలకి చెందేవిట. కానీ ఈ కలియుగంలో ఎవరైనా పాపపుణ్యాలు చేస్తే ఆ కర్తకి మాత్రమే చెందుతాయి. అంటే ఎవరు చేసుకున్న కర్మ వారికి అంటాం కదా, ఎవరి పుణ్యం వాళ్ళనే కాపాడుతుంది, ఎవరి పాపం వాళ్ళనే కట్టుకుడిపేస్తుంది, అది చెప్తున్నారనమాట. సంసర్గరహిత సమాయత్తములయ్యే పాపపుణ్యాలను గురించి చెప్తాను విను. ఫలాపేక్ష కలిగిన మానవుడు ఒక పాత్రలో భుజించడం వలన, ఒక స్త్రీతో సంగమించడం వలన కలిగే పాపపుణ్యాలను తప్పనిసరిగాను సంపూర్తిగాను అనుభవించే తీరాలి. అంటే ధర్మబద్ధము కానివి ఏదైనా చేస్తే. అలాగే వేదాది బోధనల వలన, యజ్ఞాలు చేయడం వలన, పంక్తి భోజనం చేయడం వలన కలిగే పాపపుణ్యాలలో నాలుగవ వంతుని మాత్రమే పొందుతూ ఉన్నాడు. ఇతరుల చేత చేయబడే పాపపుణ్యాలను చూసిన, వాటిని తలుచుకున్న అందులో 100వ భాగం వస్తుంది. ఎవరైనా పాపం చేసినా పుణ్యం చేసినా, పుణ్యం చేస్తే తలుచుకుంటే 100వ భాగం వస్తుంది. అలాగే పాపం చేసిన ఫలానా వాడు ఇంత అకృత్యానికి గురయ్యాడు, చేశాడు, ఇంకా ఇంత అకృత్యాలు చేశాడు అని తలుచుకున్నా కూడా అవతల వాళ్ళ పాపం మనకు వస్తుందిట. అందుకనే పాపాలు ఏవైనా కలిగితే హరహర మహాదేవానో, నారాయణ, దామోదర, వాసుదేవ భగన్నామస్మరణ చేస్తారు తప్పితే వాటి గురించి ఆలోచించరు మన పెద్దవాళ్ళు. అలాగే ఇతరులను దూషించేవాడు, నిర్లక్ష్యం చేసేవాడు, చెడుగా మాట్లాడేవాడు, పితూరీలు చెప్పేవాడు, వీడు ఇతరుల పాపాలని తాను ఎవరి గురించి అయితే చెడుగా చెప్తున్నాడో, ఎవరి గురించి అయితే చెడుగా మాట్లాడుతున్నాడో వాళ్ళ పాపాలు వీడికి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. వీడి పుణ్యం అవతల వాడికి వెళ్ళిపోతుంది అనమాట. తన భార్య చేతనో, కొడుకు చేతో, శిష్యుని చేతో తప్ప ఇతరుల చేత కనుక సేవలు చేయించుకున్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళకి ఎంతో కొంత డబ్బు ఇచ్చి తీరాలి. అంటే ఉత్తినే ఎవరి చేత ఏ సేవ చేయించుకోకూడదు. ఆఖరికి మన బ్యాగ్ పుచ్చుకుంటానన్నా కూడా ఎవరికి ఇవ్వకూడదు అనమాట. అది చిన్నదే కదా, బ్యాగే కదా అనుకుంటాం. రేపొద్దు వాళ్ళ ఇంట్లో మనం కూలి పని చేయాల్సి వస్తుంది, అంతటి పాపంట. అలా ఇవ్వనివాడు తన పుణ్యంలో సేవానురూపమైనటువంటి పుణ్యాన్ని ఇతరులకు జార విడుచుకున్నవాడు అవుతున్నాడు. పంక్తి భోజనాలలో, భోక్తలలో ఏ లోపం జరిగినా ఆ లోపం ఎవరికి జరిగిందో వారు యజమానుల పుణ్యంలో. ఇప్పుడు పంక్తి అక్కడ భోజనం చేస్తాం, కానీ మనకు అక్కడ రెండోసారి అన్నం అడిగితే వేయలేదనో, లేకపోతే కూర వడ్డించలేదనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో సంథింగ్ అక్కడ ఏదైనా లోపం జరిగితే అప్పుడు అసలు ఆ భోజనాలు ఎవరు ఏర్పాటు చేశారు? ఆ యజమానికి చెందినటువంటి పుణ్యంలో ఇతనికి భాగం వస్తుంది, ఈ పాపం యజమానికి వెళ్ళిపోతుంది. అందుకనే భోజనాలు చాలా శ్రద్ధగా వడ్డించాలి. అంటూ ఎంగిలి ఇవేమీ లేకుండా చాలా అది చాలా దైవయజ్ఞంలాగా చెయ్యాలి భోజనాలు పెట్టడం అన్నది, అది చెప్తున్నారనమాట. అలాగే స్నాన సంధ్యాదులు ఆచరిస్తూ ఇతరులను తాకినా, ఇతరులతో మాట్లాడినా వారు తమ పుణ్యంలో ఆరో వంతే. మీరు ఎవరితో మాట్లాడతారో పూజ చేసుకుంటున్నప్పుడు, స్నాన సంధ్యావందనాలు చేస్తున్నప్పుడు మీరు ఎవరితోటైనా మాట్లాడితే మీ పుణ్యంలో ఆరో వంతు అవతల వాళ్ళు తీసేసుకుంటారు అనమాట, వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎవరి నుండైనా సరే యాచన చేసిన వచ్చినటువంటి ధనంతో సత్కర్మ చేశారనుకోండి, ఆ ధనం ఎవరికి చెందుతుందో వాళ్ళకే పుణ్యం కూడా వెళ్ళిపోతుంది అనమాట. అలాగే కర్తకు కర్మఫలం తప్ప ఇంకేం మిగలదు. దొంగిలించి తెచ్చిన పరద్రవ్యంతో చేసినటువంటి పుణ్యకర్మ కూడా, ఆ పుణ్యం కూడా ఎవరిదైతే ఆ సొమ్ము అసలైన యజమానికి వెళ్ళిపోతుంది తప్పితే దొంగిలించినటువంటి సొమ్ముతోటి మనం చేస్తే పుణ్యం మనకి మాత్రం రాదు.
అని చెప్తోంది కార్తీక పురాణం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జాగ్రత్తగా వినాలి కార్తీక పురాణం. ఇప్పుడు చెప్పబోయేది మనకి పుణ్యపాపాల గురించి కొంచెం సూక్ష్మంగా చెప్తారు, స్థూలంగాను అర్థం కాకపోయినా పురాణం కాబట్టి వినేద్దాం, ముందు వినేద్దాం. రుణశేషం ఉండగా మరణించిన వారి పుణ్యంలో శేష రుణానికి తగినంత పుణ్యం రుణదాతకు చెందుతుంది. పాపం కానీ పుణ్యం కానీ ఫలానా పని చేయాలన్న ఆలోచన కలిగిన వాడు, ఆ సంకల్పంలో సాయం చేసినవాడు, ఇంకా ఎవరైతే ఆ మంచి పని కానీ చెడు పని కానీ ఎవరైతే సాయం చేస్తారో వాళ్ళందరికీ కూడా మంచి మంచి పనైనా చెడు పనైనా అందరికీ తలా 1/6 వంతు భాగం పంచబడుతుంది. ప్రజల పాపపుణ్యాల్లో రాజుకు వస్తుందిట, శిష్యుని పాపపుణ్యాల్లో గురువుకి వెళ్తుందిట, కుమారుని నుండి తండ్రికి, భార్య నుండి భర్తకు 6వ భాగం చేరుతుంది. ఏ స్త్రీ అయితే పతిభక్తి కలదై నిత్యము తన భర్తను సంతోషపెడుతూ ఉంటుందో ఆ స్త్రీకి భర్త చేసుకున్నటువంటి పుణ్యంలో సగభాగానికి అధికారిని అవుతుంది. తన సేవకుడో కొడుకో గాని ఇతరుల చేత ఆచరింపచేసినటువంటి పుణ్యాలలో 6వ వంతు మాత్రమే లభిస్తుంది. ఈ విధంగా ఇతరులెవ్వరూ మనకు దానం చేయకపోయినా, మనకే నిమిత్తము లేకపోయినా వివిధ జన సాంగత్యాల వలన పాపపుణ్యాలు మానవులకు ప్రాప్తించక తప్పడం లేదు. అందువల్లనే సజ్జన సాంగత్యం చాలా ప్రధానము అని చెప్పి తెలుసుకో. ఇందుకు ఉదాహరణగా నీకు ఒక కథ చెప్తున్నాను విను అంటూ పాపపుణ్యాల గురించి సత్యభామాదేవికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు చాలా వివరంగా. ధనేశ్వరుడి కథ. బహుకాలం పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. సహజంగానే పేరులోనే ధనేశ్వరుడు కదా, సహజంగానే ధనవంతుడయ్యాడు. ధనవంతుడు అవడం వల్ల తనకి మితిమీరినటువంటి అహంకారంతో అసలు పుణ్యకార్యాలు చేయడం కాదు కదా, అనేక రకాలైనటువంటి పాపకార్యాలు భ్రష్టుడై అంటే అలాగనమాట, పాపాసక్తుడే ఉండేవాడు అనమాట. అసత్యం, అబద్ధాలు ఆడడము, దొంగతనం చేయడము, పరస్త్రీ వ్యామోహము, అలాగే మధుపానము, ఇలాంటి చెడ్డ పనులన్నీ చాలా చురుకుగా చేసేవాడు, ఎంతో ఇష్టంగా చేస్తూ ఉండేవాడు. కాకుండా తనది కాని పనులు అనమాట, ఈ చర్మకి సంబంధమైనటువంటి కంబళులు ఇవన్నీ చేయడం, అలాంటి వర్తకాలు చేయడం, అలాగనమాట అలా చేసేవాడు. వర్తకం నిమిత్తం ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళడం అతనికి అలవాటు. అలా ఒకసారి మహిష్మతి నగరానికి చేరాడు. ఆ నగర ప్రాకారం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో తన వర్తకం చేసుకుంటూ ఉండగానే కార్తీక మాసం వచ్చింది. నర్మదా నది పుణ్యమైనటువంటి నది. నది స్నానాన్ని నర్మదా అన్న పేరు తలుచుకుంటేనే మనకు చాలా పుణ్యం. అయితే అటువంటి నర్మదా నది దగ్గర కార్తీక మాస వ్రతాచరణ చేసే వాళ్ళందరూ కూడా ఉదయమే ప్రాతః సంధ్యావందనాలు ఆచరించడం, నదీ స్నానాలు చేయడం, కార్తీక దీపారాధనలు చేయడం, అక్కడ ఉన్నటువంటి పరమాత్మను ఆరాధించడం, ఇవన్నీ ఎంతోమంది యతులు, యోగులు, సాధువులు, ఋషులు వచ్చిపోతూ ఉండడం, ఇవన్నీ చూశాడనమాట. ఇదేదో బాగుంది, చాలామంది వస్తున్నారు, నా వర్తకం కూడా బాగా సాగుతుందని చెప్పి ధనేశ్వరుడు కూడా అక్కడే ఉండిపోయాడు. అవన్నీ చూస్తూ కూడా ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అన్నీ చూస్తున్నాడు. అందరూ కూడా స్నాన దాన జప దేవతార్చనలు అన్నీ చేస్తున్నారు. చక్కగా ప్రతిరోజు మంగళ వాయిద్యాలు వినిపించడం, హరికీర్తన, హరికథలు, పురాణ శ్రవణాలు, విష్ణు కథలు, విష్ణు ముద్ర ధరించిన వాళ్ళు, ఇలా రకరకాల వాళ్ళని అందరినీ చూశాడు. చూడడమే కాదు, నెల పొడుగునా అక్కడే తిరుగుతూ ఉంటాడు కదా, వాళ్ళకి ఏదో అవసరం వస్తూ ఉంటుంది, ఏదో మాట్లాడుతుంటాడు. నెమ్మదిగా వాళ్ళందరితో పరిచయం పెంచుకుని వాళ్ళందరితో కూడా మాట్లాడడం మొదలుపెట్టాడు. వాళ్ళతో సంభాషిస్తూనే ఎందరో పుణ్యపురుషుల్ని స్వయంగా స్పృశించాడు. తుదకు ఆ సజ్జన సాంగత్యం వలన అప్పుడప్పుడు విష్ణునామోచ్చారణ కూడా చేసేవాడు. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. కార్తీక ఉద్యాపన విధిని, విష్ణు జాగరాన్ని కూడా దర్శించాడు ఆ ధనేశ్వరుడు. పౌర్ణమి నాడు గోబ్రాహ్మణ పూజలు ఆచరించి దక్షిణ భోజనాదులను సమర్పించే వ్రతస్థలను చూశాడు. తర్వాత సాయంకాలం శివప్రీత్యర్థము చేయబడే దీపోత్సవాలను తిలకించాడు. సత్యభామ, నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసంలో శివారాధన దేనికి అంటూ ఆశ్చర్యపడకు సుమా. ఎవరైతే నన్ను శివుణ్ణి వేరుగా చూస్తారో వాడు ఎన్ని పుణ్యకర్మలు చేసినా అవి నిష్ఫలమే, అవన్నీ కూడా వృధా అయిపోతాయి. శివుడికి నాకు ఎటువంటి భేదభావం లేదు, మేమిద్దరము ఒకటే. అదీ కాక ఆ పరమేశ్వరుడు కార్తీక పౌర్ణమి నాడే త్రిపుర సంహారం చేసిన వాడు అవడం చేత కార్తీక పౌర్ణమి నాడు పరమేశ్వరుని ఆరాధిస్తారు. కాబట్టి ధనేశ్వరుడు ఈ పూజా మహోత్సవాలన్నింటినీ కూడా ఎంతో ఆశ్చర్యంతోనూ ఎంతో కోరికతోనూ చూస్తూ అక్కడక్కడే తిరుగుతున్నాడు. కానీ ఆ సమయంలో తన దురదృష్టమో మరి ఇంకో విధివశాత్తో తెలియదు కానీ ఒక కృష్ణ సర్పం ఆ ధనేశ్వరుణ్ణి కాటేసింది. అందరూ చూస్తూ ఉండంగానే ధనేశ్వరుడు స్పృహ కోల్పోవడం జరిగింది. ఎవరో గమన కాస్త తులసి తీర్థం తీసుకొచ్చి నోట్లో పోశారు. ఆ తులసి తీర్థం నోట్లో పడంగానే ప్రాణం కూడా పోయింది, దేహత్యాగం చేసేసాడు. వెంటనే ధనేశ్వరుడి యొక్క ఆత్మని యమభటులు పాసాలతో గట్టిగా లాక్కుని ఈడ్చుకుని వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి యమధర్మరాజు గారి దగ్గర హాజరుపరిచారు. యమధర్మరాజు గారు ఇతని పాపాల చిట్టా అంతా చూడు అంటే, వీడు ఎప్పుడూ కూడా ఒక్క పుణ్యం కూడా చేసిన పాపాన పోలేదు, అనేక రకాలుగా పాపాలు చేశాడు. వీడు చేసిన దుష్కృత్యాలకి అకృత్యాలకి అసలు లెక్కే లేదు, చాలా పాపాత్ముడు వీడు అని చెప్పి తేల్చి చెప్పారు. అయితే వెంటనే వీడిని తల చితక్కొట్టేసి వేడి వేడి మరుగుతున్న నీళ్ళల్లో వేసేయండి అని చెప్పి ఒక శిక్ష వేశారు. వెంటనే ఆ ధనేశ్వరుడి యొక్క జీవుడికి తల చితక్కొట్టేసి వేడివేడి అక్కడ ఉన్నటువంటి మరుగుతున్న నూనెలో వేసేశారు. కానీ చిత్రంగా నరకంలో తీసుకెళ్ళి అక్కడ అలా చేసినా కూడా నేను ఎప్పుడైతే ఆ మరుగుతున్న దాంట్లోనో మంటల మధ్యలోనో వేసేసాడో మంటలన్నీ ఆరిపోయాయి. వీళ్ళకి చాలా ఆశ్చర్యం వేసింది, ఇదేంటి ఎన్ని రకాలుగా శిక్షిద్దామని చెప్పినా చూసినా కూడా వెంటనే అవన్నీ పోతున్నాయి, మాయమైపోతున్నాయి. నరకంలో ఏ శిక్ష కూడా ఇతని మీద పనిచేయట్లేదు. నరకాధీశుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే ఈ ధనేశ్వరుణ్ణి మళ్ళీ సభకి పిలిపించి ఈ మళ్ళీ పునర్విచారణ చెయ్యండి, ఏదో ఎక్కడో తప్పు జరిగిందని ఏదో అంటుంటే ఈ లోపల నారద మహర్షి వస్తారు. నారద మహర్షి వచ్చి యమధర్మరాజు గారితో చెప్తారు, ఓ యమధర్మరాజా, ఇతను నిజంగానే చిన్నప్పటి నుంచి ఏమీ పుణ్యాలు చేయలేదు, అన్ని పాపాలే చేశాడు. కానీ చివరి రోజులలో నరక నివారకాలైనటువంటి పుణ్యాలను ఎన్నో ఆచరించాడు. కాబట్టి ఇతనిని నీ నరకం ఏమీ చేయలేదు అని చెప్పారు. ఎవరైతే పుణ్యపురుష దర్శన స్పర్శన భాషణలకు పాత్రులో వారు ఆ సజ్జనుల యొక్క పుణ్యంలో ఆరో భాగాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటిది ఈ ధనేశ్వరుడు ఒక నెల రోజుల పాటు కార్తీక వ్రతానిష్ఠులైనటువంటి ఎందరెందరో పుణ్యాత్ముల యొక్క సాంగత్యం చేశాడు, వాళ్ళని స్పృశించాడు, వాళ్ళ సేవ చేసుకున్నాడు. అంతేకాదు, సజ్జన సాంగత్యం చేయడమే కాకుండా పురాణ శ్రవణమని విష్ణు కథలు విన్నాడు, విష్ణు నామోచ్చారణ చేశాడు, ఎన్నో రకాలైనటువంటి విశేషమైనటువంటి పుణ్యభాగాలను పొంది ఉన్నాడు. కార్తీక వ్రతం చేసే వాళ్ళతో సహజీవనం కూడా చేశాడు. అందువలన ఇతడు పూర్ణమైనటువంటి కార్తీక వ్రత ఫలాన్ని ఆర్జించుకున్నాడు. అదిగాక అవసాన దశలో హరిభక్తుల చేత తులసీ తీర్థాన్ని తన నోటిలో పోయించుకున్నాడు. ఆ తీర్థాన్ని పొందాడు. కర్ణపుటాలలో హరినామ స్మరణ జరుపబడిన అందరూ కూడా చుట్టూతా హరినామ సంకీర్తన చేసేవాళ్ళు ఉండడం వల్ల అంత అపస్మారక స్థితిలో ఉన్నా కూడా నోట్లో తులసి తీర్థం పడింది, చెవుల్లోనేమో హరినామ సంకీర్తన స్మరణ అది కూడా అయిపోయింది. పుణ్య నర్మదా తీర్థాలలో వీతని దేహం సుస్నాతమైంది. అందరూ హరిప్రియుల ఆదరణకు పాత్రుడైనటువంటి ఈ విప్రుడు నరకానుభవానికి అతీతుడే అని చెప్పి తెలుసుకో. ఇతగాడు దేవతా విశేషుడు. పుణ్యాత్ముడైనటువంటి ఈ భూసురుడు పాపభోగాలయమైనటువంటి నరకమందు ఉండేందుకు అనర్హుడు అంటూ ఇతను కార్తీక వ్రతంలో ఈ చేసుకున్న పుణ్య విశేషం చేత నరకం అతనిని బాధించదు అని ఈ విధంగా నారద మహర్షి యమధర్మరాజు వారికి చెప్పేసి వెళ్తాడు. శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహత్యం నందుల 28వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.